నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Na Prapancha Parichayam YouTube channel. ఈ వీడియోలో నేను మెంతి కూర గురించి చెప్తా. కామెంట్లు అడిగిండ్రు కదా, చూడండి. ఈ మిక్సీ జార్లకు నేను హోల్ పెట్టుకోలేదు, లాల కావాలనా హోల్ పెట్టుకోలేదు కదా, అందుకే అడిగిండ్రు కంపల్సరీ పెట్టుకోవాలి కదా అని. కంపల్సరీ పెట్టుకోవాలి హోల్ అయితే, కాకపోతే నేనైతే పెట్టుకోలేదు. చూడండి దీనికైతే వచ్చింది. ఇది పగలగొట్టిన, ఆగు ఆగు తెస్తుండ. ఇగో ఇది పగలగొడితే వచ్చింది, హోల్ అయితే పడ్డది, నీళ్ళు పోతున్నాయి అన్నట్లు. చూడండి ఇట్లా వచ్చింది. ఇక దీంట్లో నీళ్ళు పోతాయి. ఇందులో అయితే ఇది పలగొట్టనికి రాలేదు, ఉండనులే అని నేను ఏం చేసిన అంటే ఫస్ట్ సారి మెంతులు అయితే పోసిన, తీసుకో తీసుకో, మెంతులు అయితే పోసిన. కాకపోతే మనం ఏం చేయాలంటే దీనికి ఎక్కువ నీళ్లు పోసుకోవద్దు అన్నట్లు, సన్నం ఇట్లా చిలకరించుకోవాలి. మనం పోసుకున్నది కూడా ఇసుకనే కదా, తడి ఉంటుంది అన్నట్లు. కొంచెం చిలకరించుకున్నామంటే మనకి ఇంత బాగా వచ్చింది చూడండి. ఎందుకంటే రంధ్రం కూడా లేదు కదా, కొన్ని చిలకరించుకోవాలి, ఎక్కువ పోసుకోవద్దు. ఇంకొకటి వర్షాన్ని కూడా పెట్టొద్దు, వర్షం పడ్డదంటే నీళ్ళు ఎక్కువ అవుతుంది, కుళ్ళిపోతుంది అన్నట్లు. ఇంకా చూడండి, చూస్తుండ్రు కదా ఎంత బాగా వచ్చిందో. దీనికి కూడా చూడండి రంధ్రం అయితే పెట్టుకోలేదు. నేను చాలా సార్లు అవి పోసుకోబట్టి మంచిగా పెద్ద పెద్దగా కూడా వస్తుంది, ఇంత కూడా వస్తుంది. కాకపోతే చూడండి నేను నిన్న ఏం చేసిన, ఎండ కొట్టింది నిన్న, ఎండ కొట్టదు కదా అనుకొని పెట్టిపోయిన అట్లనే. ఈ రెండు మాత్రమే నేను నీడకు పెట్టలేదు. ఎండకు చూడండి ఎట్లా పడిపోయింది. జర ఎక్కువ ఎక్కువ ఎండ కొడితే కూడా తట్టుకోలేకపోతుంది అన్నట్లు ఇది, ఎందుకంటే చాలా స్మూత్గా ఉంటుంది కదా. నాన్న పోదాం పోదాం. ఇంకా చూడండి ఇట్లా పడిపోయింది చూడండి. అందుకే మనం ఇంకో ఇట్లా నీడకు పెట్టుకోవాలి, ఇట్లా పోసి. వర్షం పడితే కూడా ఇంకా పడిపోతుంది. చూడండి ఇట్లా పెట్టినా కదా, ఒక్క సైడ్కే వచ్చేసింది, మళ్ళీ తెల్లారే వరకు మళ్ళీ నిలువుగా నిలబడిపోతుంది అన్నట్లు. చూడండి ఇది కూడా చూడండి ఎంత మంచిగా మొలుస్తుంది చూడండి, మనకి ఇట్లా వచ్చేస్తుంది. ఇవి నానబెట్టుకోకుండానే పోసుకున్న మెంతులు అయితే, ఇవన్నీ నానబెట్టుకొని పోసుకున్నా, ఇవి నానబెట్టుకోకుండా పోసిన. అందుకే ఒక రోజు 4 రోజులు అవి పోసుకో, ఎంత మంచిగా మొలిచినాయి చూడండి. ఇంతేనండి, మనము ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటే మనం హోల్ పెట్టుకోకుండా కూడా మెంతి కూర వస్తుంది అన్నట్లు. నాకైతే వస్తుంది, నేను హోల్ పెట్టుకోకుండా ఏం బెదిరుకోకుండా మామూలుగా చూడండి ఇట్లా కింద మాత్రం ఇసుక ఉంది కదా, అందుకే తడి ఎక్కువ ఉంటుంది. ఇట్లా పోసుకున్నామంటే మనకు మెంతి కూర మంచిగా వస్తుంది అన్నట్లు. ఇట్లనే పోసుకోవాలి. ఇంకా మీకు నీళ్ళు పోసేది ఉంటుంది కదా, సన్న సన్నం పడుతుంది కదా, అదైనా సరే షవర్తోనైనా పోసుకోవచ్చు, ఇట్లయినా పోసుకోవచ్చు. చూడండి ఇట్లనే ఇంతే పోసుకుంటా నేనైతే ఇట్లా పోసుకుంటా. ఇంకా మెంతి కూర పడిపోవడం ఏం ఉండదు. కాకపోతే ఒక మాత్రం ఎండకు మాత్రమే పడిపోయింది చూడండి. ఇది నేను పెట్టలేదు, మధ్యాహ్నం వరకే వచ్చి చూసే వరకే ఎండ బాగా వచ్చింది. ఇక చూడండి ఇట్లా అయింది. నేను మెంతి కూర మాత్రం చాలా చిన్న చిన్న వాటిలోనే పోసుకుంటా, పెద్ద దాంట్లో అయితే తక్కువ. పెద్ద దాంట్లో పోస్తే కూడా చూడండి ఇక్కడ ఇక చూడండి ఇక్కడ బెండ చెట్లు ఉన్నాయి ఈడ, ఇందులో పోసిన చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి.
సపరేట్ పెద్ద పెద్ద కుండీలు అయితే ఏం చెయ్యను మెంతి కూరకు. చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి. ఇట్లా ఇట్లా చెట్ల మధ్యలోనే పోసుకుంటా, ఇంట్లో కూడా పోసుకోవాలి. కొంచెం పెద్దగా అయినాక పోసుకుంటా. ఇంట్లో పోసుకున్నా కదా మెంతులు, అందులో పోసేటప్పుడు మిగిలిండి అన్నట్లు ఇందులో పోసేసిన. ఎంత బాగా వచ్చింది చూడండి. మనకి ఏడ ఖాళీ ఉంచకుండా ఇట్లా పోసుకోవచ్చు. ఇక్కడ మొత్తం ఏమో ధనియాలు పోసిన, ఇంకా మొలవలేదు, ఇంకా ఖాళీ ఉంది కదా అక్కడ కూడా అని ధనియాలు పోసిన. చూసిండ్రు కదా మెంతి కూర మాత్రం ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నామంటే మనకు మంచిగా వచ్చేస్తుంది. చూసిండ్రు కదా నా మెంతి కూర కూడా ఎంత మంచిగా వచ్చిందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు నాన్న. బాయ్.